ఫండ్స్ మీరు చూస్తున్నది Devarakadra eddula santha. తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఇది తూర్పు ఎద్దు అవుతుంది కాదా?
కోటి చెప్తా, నీకేం టెన్షన్? అంతే నాయన.
ఒకదాన్ని అడుగుతుంటే 55,000 చెప్తున్నాడు.
50,000 నాయన. నీ అమ్మ ఇస్తే 10 రూపాయలు అని మళ్ళీ 20 కూడా ఇస్తే 10 100 500 నేనేం కళ్ళు తాగిరాదు.
రెండు తూర్పువేనా?
295 చెప్పిన.
95,000, 95,000. ఒకదాన్ని ఎంత అంటున్నావు?
ఇప్పుడే పైన తీసుకున్నారు ఎంత
నీవు 55 చెప్తున్నావు ఒకదానికి.
55 చెప్పిన ఒకటి అని గ్యారంటీ.
బాగానే తీస్తున్నాడు. ఎంతనా?
ఎద్దును చూసి అడుగు, మళ్ళీ ఇట్లా చూస్తావా?
పండగ కాదు పోతే తిమ్మురంకోతుంది అది.
గొట్టెలు ఇట్లా ఒక చెర్రకోల అవసరం లేదు, పొద్దున స్నానం. 55 చెప్తున్నా.
55,000 చెప్తున్నాడు.
నీ అమ్మ చెప్పినా కానీ తీసుకునేది నా
ఈయన మళ్ళీ బాగానే 100 రూపాయలు ఇచ్చి ఎంత అడుగుతాడు చూద్దాం. 40,000కి ఇస్తావు అంటున్నాడు.
ఓయప్ప అయ్యా నాయన కళ్ళు ఏం దాలేను నేను, 100 తీసుకొని నా ఇంటికి ఏం దాలేను, 100 తీసుకొని
అది కదుగాపా ఇది పోతే అయ్యా మనగాడు పోయా జత ఉంటే లక్ష పోతాయి పోయా.
1,10,000 కాదు ఎట్లు ఇట్లుంటే.
అడిగిరు ఎవరన్నా?
అడిగాను 42 వేరే వాళ్ళు అడిగింది, నేను 48 అయితే ఇస్తాను.
ఎంత దీని? 42 ఏరేటోళ్ళు అడిగినరట. 48,000 అయితే ఇస్తారట ఫైనల్గా.
ఇక్కడ చెట్రేమో ఏమంటా 42కి అడిగిరి, నేను 48 అంటే జత 80కి అడిగిరి, 86 అయితే ఇస్తాను.
రెండు జతనేనా? జత 80,000 అడిగినారు. నువ్వే అడుగున్నావు మళ్ళా 86,000 అయితే ఇస్తావు. యా ఊరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, తిరుమల. ఇవి అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
81799 65570.
81799 65570.
ఇట్లుంటే 1,10,000 కావాలి కావాలి, ఎక్కడన్నా కట్టే కడేమో.
ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను రామ్
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నీకు బుద్ధి ఉంటే కొనుక్కోలేకపోతే మళ్ళీ నీ బుద్ధి ఉంటే.